ఓం గణేశాయ నమః. ఈ మహాశివరాత్రి పర్వదినమున మహాశివరాత్రి నాడు చేసే పూజా ఫలితమును ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మహాశివరాత్రి అన్న పేరు ఎలా వచ్చింది? ఈ మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రికి మహాశివరాత్రి అని ఎందుకంటారు? దీనికి ఎందుకు అంత విశిష్టత చూద్దామా? విష్ణు బ్రహ్మల మధ్య యుద్ధము జరుగుచుండగా వారి మధ్య దివ్య తేజో విరాజితమైన ఆద్యంతరహితమైన అద్భుతలింగము ఆవిర్భవించిన రోజు మాఘకృష్ణ చతుర్దశి. ఈ రోజుకే మహాశివరాత్రి అని పేరు. మహాశివరాత్రి పర్వదినమున విష్ణు బ్రహ్మలు శివుణ్ణి అర్చించగా శివుడు సంతుష్టుడై ఈ విధంగా పలికినట. ఈరోజు చాలా గొప్పది, పవిత్రమైనది. ఈరోజు శివరాత్రి అని పేరుగాంచగలదు. ఈ తిథి నాకు ప్రియమైనది. ఈ తిథి నాడు నా మూర్తిని లింగమును పూజించు వ్యక్తి జగత్తు యొక్క సృష్టి స్థితులను చేయగలిగిన సమర్థుడగును. శివరాత్రి నాడు మానవుడు ఉపవసించి ఇంద్రియములను జయించినవాడై యథాశాస్త్రముగా యథాశక్తిగా శక్తి వంచన లేకుండా ఆరాధించవలెను. శివరాత్రి నాడు నన్ను అర్చించుట వలన ఒక సంవత్సర కాలము నిరంతరము నన్ను అర్చించిన ఫలము లభించును. చంద్రోదయ వేళ సముద్రము ఉప్పొంగినట్లు శివరాత్రి నాడు నా ధర్మము వర్ధిల్లును. ఆ రోజు నా ప్రతిష్ఠ మొదలగు ఉత్సవముల వలన సమస్త మంగళములు కలుగును. మరియు ఓ కుమారులారా, నేను పూర్వము మార్గశిర మాసములో ఆర్ద్ర నక్షత్రము నాడు స్తంభాకారంలో ఆవిర్భవించి తిని. ఆ రోజు పార్వతీ సమేతముగా నా మూర్తిని గాని లింగమును గాని అర్చించువాడు నాకు కుమారస్వామి కంటే ప్రీతి గలవాడు అగును. ఆ శుభదినమున నన్ను దర్శించు వారికి మహాఫలము లభించును. ఆ రోజు చేయు అర్చనా ఫలము వర్ణించుటకు నాకు మాటలు చాలవు. ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనము, అభ్యంగ స్నానము, వస్త్రము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, నీరాజనము, తాంబూలము, నమస్కారము, ఉద్వాసనము అన్నవి పదహారు ఉపచారములు. ఈ ఉపచారముల ఫలితము లేదా అర్ఘ్యముతో ప్రారంభించి నైవేద్యము వరకు విధిగా చేయవలెను. అభిషేక, నైవేద్య, నమస్కార, తర్పణములను ప్రతిదినము యథాశక్తి చేసించో కాలక్రమములో శివపదము లభించును. ఇష్టదేవతను ఆవాహనము చేయుట వలన యజ్ఞయాగాది క్రతువులను చేసిన ఫలము లభించును. యోగ్యమగు ఆసనమును ఇచ్చుట వలన ఇంద్రత్వము లభించును. పాద్యము ఇచ్చుట వలన పాతకములు పోవును. అర్ఘదానము వలన అనర్ఘత్వము కలుగును, అంటే విలువ కట్టలేని స్థితి కలుగుతుంది. ఆచమనము ఇచ్చుట వలన చిత్తశుద్ధి, సుఖప్రాప్తి కలుగును.
స్నానము చేయించుట వలన వ్యాధులు పోవును. వస్త్ర సమర్పణ వలన ఆయుర్దాయము పెరుగును. యజ్ఞోపవేత సమర్పణ వలన పరబ్రహ్మతత్వము తెలియును. భూషణ సమర్పణ వలన అనాపద్యము లభించును. గంధము ఇచ్చుట వలన కామ్యసిద్ధి, అక్షతల వల్ల ఎన్నడూ వినాశనము కలుగదు. వివిధ పుష్పములను ఇచ్చుట వలన ఇహమందు రాజ్యప్రాప్తి, పరమందు స్వర్గము కలుగును. ధూపము వలన పాపనాశనము, దీపము వలన మృత్యునాశనము కలుగును. నైవేద్యము వలన సర్వజన పూజ్యత, సంపూర్ణ సంతృప్తి, ముఖవాసనార్థము సమర్పించు సుగంధ ద్రవ్యముల వలన కీర్తి, నీరాజనము ఇచ్చుట వలన ఆత్మశుద్ధి, అద్దము చూపుట వలన ప్రకాశత్వము, తేజస్సు, ఫల సమర్పణ వలన పుత్రవృద్ధి, తాంబూలము ఇచ్చుట వలన స్వర్గసుఖములు కలిగించును. ప్రదక్షిణమునందు వేయు ప్రతి అడుగు సమస్త పాపములు పోగొట్టును. దేవతా సన్నిధి యందు సాష్టాంగ ప్రణామము చేయుట వలన దేహమున ఎన్ని రేణువులంటునో అన్ని సంవత్సరములు స్వర్గ సౌఖ్యములు పొందును. స్తోత్రపాఠము చేయుట వలన అపారమైన వాక్పటుత్వము, దివ్యదేహము కలుగును. పురాణ పఠనము వలన పాపములన్నీయు తొలగిపోవును. లింగ నిర్మాణార్హ ద్రవ్యాన్ని ప్రతినిత్యము శివలింగమును దర్శించిన మాత్రము చేతనే శివ సాయుధ్యము లభించును. మట్టి, పిండి, గోమయము, పుష్పములు, గన్నేరు పువ్వులు, ఫలములు, బెల్లము, వెన్న, విభూది, అన్నము అను వాటితో మనస్సుకు నచ్చిన వస్తువుతో శివలింగమును చేసి యథావిధిగా ప్రయత్నపూర్వకముగా శివుణ్ణి అర్చించవలెను. ఓ వృషులారా వినుడు, జ్ఞానము సర్వము భక్తి చేత శివుని నుండి సంప్రాప్తమైనది. నేను శివుని పార్థివలింగము యొక్క మహిమను చెప్పుచున్నాను. ఇక్కడ చెప్పబడిన లింగములన్నింటిలో పార్థివలింగము శ్రేష్టము. ఓ బ్రాహ్మణులారా, దానిని పూజించి ఎందరో సిద్ధిని పొందారు. ఓ ద్విజులారా, విష్ణువు, బ్రహ్మ, వృషులు మరియు ప్రజాపతులు పార్థివలింగమును పూజించి కోర్కెలన్నిటినీ బడసితిరి. దేవతలు, రాక్షసులు, మనుష్యులు, గంధర్వులు, పన్నగులు, అసురులు మరియు ఇతరులు అనేకులు పూజించి పరమసిద్ధిని పొందిరి. కృతయుగములో రత్నలింగము, త్రేతాయుగములో బంగారులింగము, ద్వాపరయుగములో పాదరసలింగము, కలియుగములో పార్థివలింగము శ్రేష్టము. అష్టమూర్తులలో పృథివీమూర్తి అయిన పార్థివమూర్తి శ్రేష్టము. శివుని ఇతర పద్ధతుల్లో అర్చించుట కంటే పార్థివమూర్తిగా అర్చించుటయే శ్రేష్టము. ఇదియే అద్భుతమైన ఫలము ఇచ్చును. పార్థివలింగ పూజ వలన సాధకునకు పుణ్యఫలము, ఆయుర్వృద్ధి, జన్మధన్యత కలుగును మరియు తుష్టి, పుష్టి, ధనము, కార్యసిద్ధి కలుగును. కావున సాధకులు తప్పక పార్థివలింగ పూజ చేయవలెను. సాధకుడు శ్రద్ధాభక్తులతో తన శక్తి కొలది ఉపచారములతో పార్థివలింగమును పూజించినచో సర్వ కోర్కెలను పొందగలడు. లింగమును పార్థివ వేదికపై అర్చించు భక్తుడు ఇహములో సర్వసంపదలు పొంది పరమున శివునిలో ఐక్యము చెందును. విద్యను కోరువ మానవుడు ప్రీతితో వెయ్యి పార్థివలింగమును పూజించినచో నిశ్చయముగా విద్యను పొందగలడు. అదే ధనార్థి కోరువారు ఐదు వందల పార్థివలింగములను పూజించవలెను. పుత్ర సంతానం కోరువారు పదిహేను వందల పార్థివలింగములను పూజించవలెను. మోక్షము కోరువారు కోటి పార్థివలింగములను చేసి పూజించవలెను.
శివానుగ్రహము కోరువాడు మూడు వేలు పార్థివలింగములను పూజించవలెను. దరిద్ర నివృత్తికి ఐదు వేలు పార్థివలింగములను పూజించవలెను. అన్ని కోర్కెలు తీరుట కొరకు పదివేలు ఉత్తమమైన పార్థివలింగములను యథావిధిగా పూజించవలెను. కావలసిన కార్యమును బట్టి వెయ్యి నుండి లక్ష వరకు పార్థివలింగములను పూజించవలెను. లక్ష పార్థివలింగములను పూజించు మానవుడు ముక్తిని పొందును. లక్ష గుడలింగములను పూజించినచో మహారాజుగును. వెయ్యి బెల్లపు శివలింగములను పూజించు స్త్రీ పార్వతీదేవి వల్లే అఖండమైన భర్తృసుఖమును పొందును. వెన్నతో చేసిన శివలింగములను పూజించడం వలన ఇష్టసిద్ధి కలుగును. విభూతితో కానీ ఇసుకతో గాని గోమయముతో గాని చేసిన లింగములను పూజించినచో ఇష్టసిద్ధి కలుగును. వినోదముగా అటుకులు మట్టి కలిపి శివలింగములు చేసి పూజించినచో భూమిని పాలించు మహారాజులగుదురు. గోమయముతో ప్రతినిత్యము ఉదయము మూడు శివలింగములను చేసి వాకుడు, ములక, బృహతి, బిల్వపత్రములతో పూజించి బెల్లమును నైవేద్యముగా అర్పించుచు మూడు మాసములు పూజించినచో అపారమైన ధనసంపద కలుగును. గోమయ శివలింగములు పదకొండు చొప్పున ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్న, సాయంకాల అర్ధరాత్రులందు ఆరు మాసములు పూజించినచో సర్వ సంపదలు సమకూరును. వరిపిండితో చేసిన శివలింగములు ప్రతిరోజు పదకొండు చొప్పున నెల రోజులు పూజించినచో పాపములు అన్నియూ తొలగిపోవును. మరియు స్ఫటికలింగమును అర్చించుట వలనను పాపములన్నీయూ పోవును. ఔదుంబరముతో చేసిన శివలింగమును సర్వకామప్రదము. నర్మదా బాణలింగము సర్వసిద్ధిప్రదము, దుఃఖ వినాశనము. ఏదో విధముగా ప్రతినిత్యము లింగార్చన చేయుట వలన కోరిన కోరికలు నెరవేరును. గోమయముతో చేసిన పార్థివలింగమును ఉగ్రరూపుడైన శివుని ధ్యానించుచు వేపాకులతో పూజించినచో శత్రునాశనము జరుగును. ప్రతినిత్యము పార్థివలింగమును పూజించు మానవుని మేరుపర్వత సమమైన పాపములు కూడా నశించును. సమృద్ధిగా పాలనిచ్చు లక్ష ఆవులను వేద పండితులకు దానమిస్తే ఎంత ఫలము కలుగునో ఒక పార్థివలింగార్చన చేయుట వలన అంత ఫలము లభించును. ఉభయ పక్షములలోనూ అష్టమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్యలయందు పాలతో పార్థివలింగమునకు అభిషేకము చేయుట వలన భూమినంతయు దానము చేసిన ఫలము లభించును. పార్థివలింగ పూజ యందు విధిగా శతరుద్రీయమును పఠించు శివునికి సమర్పణ చేయవలెను. ఎన్ని శివలింగములను పూజిస్తారో అన్ని పర్యాయములు హోపం హోమము చేయవలెను. పాయసము, తిలలు, ఆద్యం అద్యములను హోమమందు వేయవలెను. హోమము చేసిన తరువాత వంద మంది బ్రాహ్మణులకు సమారాధన చేయవలెను. ఈ ప్రకారము చేయువారికి సర్వకార్యములు సిద్ధించును. మహాశివరాత్రి రోజు మీ కోరిక మేరకు పార్థివలింగములను చేసి పూజించి శివానుగ్రహ కృపకు పాత్రులు కండి. ఓం నమః శివాయ.